Hello viewers, welcome to my channel. ఇప్పటి ట్రెండ్లో హీరోయిజం అంటే ఎంత హింస ఉంటే అంత కిక్ అని భావిస్తున్నారు దర్శకులు. ఎమోషన్, యాక్షన్ కన్నా ఎక్కువగా వైలెన్స్ ఉండేలా చూసుకుంటున్నారు. మామూలుగా ఈ ట్రెండ్ ఓటీటీలో ఉంటుంది, కానీ సినిమాల్లో పరిమిత మోతాదులో ఉండడం గమనిస్తాం. కానీ ఇప్పుడు ఆ లెక్కలు మారిపోయాయి. ఆ మధ్య వచ్చిన బాలీవుడ్ మూవీ కిల్ సినిమాలో రైలు పెట్టెలో హీరో చేసే అరాచకం, విలన్లు చేసే మర్డర్లు ఎలా వర్కౌట్ అయ్యాయో కలెక్షన్ల సాక్షిగా రుజువైంది. ఇప్పుడు అది ఎందుకు పనికిరాదనే రేంజ్లో ఒక మలయాళం సినిమా వచ్చింది. దాని పేరు మార్కో. తెలుగులో జనవరి ఒకటిన విడుదల చేయబోతున్నారు. మలయాళం వెర్షన్ కేవలం ఐదు రోజులకే యాభై కోట్లు వసూలు చేసింది. Unni Mukundan టైటిల్ రోల్ పోషించాడు. మనకు అంతగా పరిచయం లేనట్టు అనిపిస్తాడు, కానీ అనుష్క నటించిన బాగ్మతిలో ఆమె ప్రేమికుడిగా నటించాడు. ఇక అంతకుముందు జనతా గ్యారేజ్లో మోహన్ లాల్ కొడుకుగా నటించింది కూడా ఇతనే. ఇక యశోద, కిలాడి సినిమాల్లోనూ చూడొచ్చు. ఇంతకీ మార్కో కథ ఏంటంటే, మాఫియా సామ్రాజ్యాన్ని శాసించే అన్నదమ్ముల్లో చివరి వాడిని శత్రువులు దారుణంగా చంపేస్తారు. దీనికి ప్రతీకారం తీర్చుకోవడమే మార్కో స్టోరీ. విపరీతమైన హింసను జొప్పించిన కట్టిపడేసే యాక్షన్ ఎపిసోడ్స్తో దర్శకుడు Haneef Adeni మ్యాజిక్ చేశాడు. ఇక అంతగా ఏముందబ్బా అంటే, గర్భిణీ స్త్రీ మీద క్రూరంగా దాడి చేయడం, చిన్న పిల్లాన్ని సైతం చాలా దారుణంగా చంపడం వంటి విపరీతమైన వయోలెంట్ సన్నివేశాలు చిత్రీకరించారు. ఇలాంటివి బోలెడు సన్నివేశాలున్నాయి ఇందులో. ఒక దశలో మరీ ఇంత హింస అవసరమా అనిపిస్తుంది, కానీ ఇంటెన్సిటీ బాగా పండడంతో మాస్ ప్రేక్షకులకు మార్కో సినిమా కనెక్ట్ అయిపోతుంది. సెన్సార్ వారు ఏ సర్టిఫికెట్ ఇచ్చినా సరే జనం ఎగబడి చూస్తున్నారు. మరి తెలుగులో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో ఇంకో వారం రోజులు ఆగితే తెలుస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.